Welcome to TJ news channel.
మంచిర్యాల జిల్లా చెన్నూర్ మున్సిపల్ కార్యాలయంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఉచిత నేత్ర వైద్య చికిత్స యొక్క పోస్టర్ ని మున్సిపల్ చైర్పర్సన్ అర్బన్ రామ్లాల్ గిల్, వైస్ చైర్మన్ నవాజుద్దీన్, మున్సిపల్ AE Sai గార్ల చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. ఇక శుక్రవారం రోజున ఉదయం 9 గంటల నుండి 1 వరకు సాయిరాం ఫంక్షన్ హాల్లో జరుగును. పేద ప్రజలకు ఒక సువర్ణ అవకాశమని, కంటి చూపు మందగించిన వారికి మంచి అవకాశమని, దయచేసి పేద ప్రజలు దరిద్ర రేఖకు దిగువగా ఉన్న ప్రతి ఒక్కరి యొక్క కంటి ఆపరేషన్ సదస్సును విజయవంతం చేయగలరని మనవి చేశారు.
పట్టణం లోపల మరి ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి ఉచిత కంటి ఆపరేషన్ పోస్టర్ను గౌరవ శ్రీ అర్చన రామలాల్ గిల్లా గారు, మరి అదేవిధంగా వైస్ చైర్మన్ నవాజుద్దీన్ గారు, ఏ సాయి కిరణ్ గారి చేతుల మీదుగా ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగినది. ఎవరైతే దరిద్ర రేఖ దిగువ ఉన్నటువంటి మరి పేదవారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మంచి అవకాశం సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాం. సాయిరాం ఫంక్షన్ హాలు చెరుకట్ట బైపాస్ దగ్గర మరి యొక్క ఉచిత కంటి ఆపరేషన్ మరి శుక్రవారం రోజున 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 వరకు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. కనుక ఎవరైతే హాస్పిటల్ ఆపరేషన్ చేసుకోరు, నా కళ్ళు సరిగ్గా కనబడతలేవు, కళ్ళకు పొరలు వచ్చినాయి లాంటి వారు దయచేసి ఈ యొక్క క్యాంపును వచ్చి ఈ దిగ్విజయం చేయగలరని మనవి చేస్తున్నాం.
Welcome to TJ news channel.